హాయ్ అండి, ఇది మంగళవారం రోజు తీసిన వీడియో అండి. ఫస్ట్ ఫస్ట్ అయితే మన ముగ్గులతో స్వాగతం అండి మన వీడియోకి. ఇంక ఇక్కడైతే నేను సూర్యుడిని చూపిస్తున్నానండి, ఎందుకంటే ఆ వెలుతురుకి కొంచెం క్లారిటీ రాదు, అందుకని జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట ఉదయాన్నే. ఇంకా మొన్న ఈ చామంతి మొక్క చూపించినప్పుడు కొంచెం లైట్గా మొగ్గల మీద ఉంది కదండి, ఇంకా ఇచ్చింది. ఇది ఎలా ఉందంటే ఈ పువ్వు మన తామర పువ్వు ఉంటుంది చూడండి, అలా ఉందన్నమాట ఆకారం. కానీ చామంతి పువ్వేనండి. స్మెల్ కూడా మళ్ళీ మన చామంతిలాగే వచ్చిద్ది. ఇంకెక్కడైతే మంగళవారం కదండి, స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని నేను ఇంకా పసుపు కుంకుమ అవన్నీ పెట్టానమాట. ఇంకా చట్నీ అయితే కొన్ని కనకాంబరాలు ఉన్నాయి, వేస్ట్గా రాలిపోతున్నాయి అని చెప్పి అవి మాల కట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే వంట పని చేసుకుంటున్నానండి నేను. వంట పొయ్యి మీద పెట్టాక మనం మిగతా పనులు ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. ఈ లోపు మనకు వంట అయితే పూర్తయిపోయిద్ది అనమాట. ఇక్కడ వచ్చి నేను ఇంకా పప్పు పెడుతున్నాను కుక్కర్లో. కుక్కర్లో ఎందుకు పెడతానంటే నేను ఫాస్ట్గా ఉడికిద్ది, మెత్తగా ఉంటుందండి కొంచెం పప్పు, అందుకని చెప్పానని నేను కుక్కర్లో వండుతా ఎప్పుడైనా పప్పు. ఇక్కడైతే ఇంకా బియ్యం కూడా కడిగి నేను ముందే నానబెట్టేసాను, ఎందుకంటే రెండు రెండు పొయ్యిల మీద వేసామంటే ఒకసారి పని అయిపోయిద్దని, ఇంకా ఒకసారి పని అయిద్దని చెప్పని రెండు రెండు పొయ్యిల మీద పెట్టేశానండి. ఇంకెక్కడ వచ్చేసి కోపు పెడుతున్నాను అనమాట. పప్పు ఎనుపుతా, అది చిన్నది అవటాన గంటి కోపు పెట్టే గంటి స్టవ్ మీద నిలబడతలేదు అనమాట, అందుకని అది సరి చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా పెద్ద స్టాండ్.
లాస్ట్లో రెండు రెబ్బలు చిన్నులపాయ దంచేసానండి. పప్పు అన్నా పప్పుచారన్నా కరివేపాకు లేనిది మనకి బాగోదు కదండి కోపులో, అందుకని కరివేపాకు అనమాట. కరివేపాకు అయిపోతే ఏదో లోటుగా ఉంటుందండి పప్పు కానీ పప్పుచారు కానీ వాటిల్లో మాత్రం. ఇట్లా కోపు వేసాక ప్లేట్ పెట్టుకుంటే ఆ కోపు పెట్టిన స్మెల్ ఉంటుంది కదండి, అది బయటికి పోకుండా పప్పులోనే ఉండిపోయిద్ది కాసేపు దాకా. ఇప్పుడు నేను వీడియో.